మానవత్వంపై మతము ఎప్పటికీ గెలవలేదు. మతము చంపుతుంది చంపుతుంది అని ఎన్నోసార్లు చెప్పావు అన్నా. నిజంగానే మతము నిన్ను శారీరకంగా చంపేసింది. మనిషి నిజమైన మనిషిలా బ్రతికితే మతము తట్టుకోలేదు అని చెప్పావు అన్న. నిజ దైవాన్ని సేవిస్తూ నిజమైన మనిషిలా బ్రతుకుతున్న నిన్ను చూస్తూ మతము తట్టుకోలేకపోయింది. నా రాజు గొప్పవాడు, ఆయన రాజ్యము గొప్పది, ఆయన కుమారునిగా నేను రాజులా బ్రతుకుతాను అంటే బానిస బ్రతుకు బ్రతికే మతము వెర్రెక్కిపోయింది అన్న. రాజులా బ్రతకటం అంటే నిజాయితీగా, పరిశుద్ధంగా పరలోక రాజును, రాజ్య నియమాలను కలిగి బ్రతకటం అని లోకము గుర్తించలేకపోయింది అన్న. కుల వివక్షపై నువ్వు కల్లాకపటం లేకుండా మాట్లాడితే మతము కళ్ళెర్ర చేసింది అన్న. మతోన్మాదంపై మర్మము లేకుండా మాట్లాడితే మతము నీపై మండిపోయింది అన్న. నీ రాజును, నీ రాజు ఇచ్చిన గ్రంథాన్ని దూషిస్తూ, హేళన చేస్తూ, తోలనాడుతూ ఉంటే తట్టుకోలేక నీవు ఎదురు ప్రశ్నిస్తే మతము నీపై రంకెలేసింది అన్న. వాళ్ళ మతం ముసుగును తొలగిస్తూ ఆ మతంలో దైవాలుగా పిలువబడిన వారి బాగోతలన్నీ బయటపెట్టి ప్రశ్నిస్తూ ఉంటే మతానికి బదులు లేకుండా పోయేసరికి నీపై బరితెగించి చంపేసింది అన్న. నిన్ను చంపేశాము అని చంకలు గుద్దుకునే మతము నిన్ను శారీరకంగా మాత్రమే చంపింది. కానీ నీ ఆశయాన్ని, నీ మానవత్వాన్ని, నీ సాక్ష్యాన్ని, నీ మాదిరిని, నీ ప్రేమను, నీ రాజు కోసము చేసిన పరిచర్యను, నీ రాజు రాజ్య స్థాపనకై నీవు పడిన ప్రయాసను ఎప్పటికీ చంపలేదు అన్న. తెలుగు క్రైస్తవ హతసాక్షి praveenpagadala అన్న.